జగతి వైశాఖ శుద్ధ చతుర్దశి మందవార మగణితముగ గూడెనదే స్వాతి యోగము. జగతి వైశాఖ శుద్ధ చతుర్దశి మందవార మగణితముగ గూడెనదే స్వాతి యోగము. అగణితముగ గూడెనదే స్వాతి యోగము. పకన నుక్కు కంబము పగిలించుక వెడలి తొక్కి హిరణ్యకశిపు తొడికి పట్టి. పకన నుక్కు కంబము పగిలించుక వెడలి తొక్కి హిరణ్యకశిపు తొడికి పట్టి. చక్కగా గడప మీద సంధ్యాకాలమున, చక్కగా గడప మీద సంధ్యాకాలమున వక్కలు చేసే నురవడి నరసింహుడు. వక్కలు చేసే నురవడి శ్రీనారసింహుడు. జగతి వైశాఖ శుద్ధ చతుర్దశి మందవార మగణితముగ కూడెనదే స్వాతి యోగము. అగణితముగ కూడెనదే స్వాతి యోగము. పిప్పిగాగ చప్పరించి పేగులు జందేలు వేసి తొప్పతోగుచు నెత్తురు దోసిట చల్లే. పిప్పిగాగ చప్పరించి పేగులు జందేలు వేసి తొప్పతోగుచు నెత్తురు దోసిట చల్లే. రొప్పుచూ కోపముతో తేరుచు పకపక నవ్వి, రొప్పుచూ కోపముతో తేరుచు పకపక నవ్వి, తప్పక చూచేవానిను దగ్గర నరసింహుడు. తప్పక చూచేవానిను దగ్గర నరసింహుడు. జగతి వైశాఖ శుద్ధ చతుర్దశి మందవార మగణితముగ గూడెనదే స్వాతి యోగము. అగణితముగ గూడెనదే స్వాతి యోగము. ఎదుట ప్రహ్లాదు జూచి ఇందిర తొడపై నుంచే అదన అందరికి నీ అభయమిచ్చే. ఎదుట ప్రహ్లాదు చూచి ఇందిర తొడపై నుంచే అదన అందరికి నీ అభయమిచ్చే. కదిసి శ్రీ వెంకటాద్రి గద్దె మీద కూచుండే, కదిసి శ్రీ వెంకటాద్రి గద్దె మీద కూచుండే, వెదజల్లే కృపయల్లా వీర నరసింహుడు. వెదజల్లే కృపయల్లా వీర నరసింహుడు. జగతి వైశాఖ శుద్ధ చతుర్దశి మందవార మగణితముగ గూడెనదే స్వాతి యోగము. అగణితముగ గూడెనదే స్వాతి యోగము. జగతి వైశాఖ శుద్ధ చతుర్దశి మందవార మగణితముగ గూడెనదే స్వాతి యోగము.
అగణితముగ కూడెనదే స్వాతి యోగము, అగణితముగ కూడెనదే స్వాతి యోగము.